Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము టెంపుల్కి వెళ్తున్నామండి. ఏ టెంపుల్ అంటే రామారెడ్డి కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము, అంతే కదా. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట ఈరోజు. అంటే ఎప్పటి నుండో అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని, ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుండి అనుకుంటున్నాను. బట్ ఈరోజు టైం వచ్చిందనమాట. సో వెళ్తున్నాను, వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూడండి.
సో ఇదనమాట అండి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేస్తు చేశాను కొద్దిసేపటి వరకు, అంటే టెంపుల్కి వెళ్ళి వచ్చేంత వరకు. అంటే ఎక్కువ షూట్ చేయలేదు, అక్కడక్కడ జస్ట్ క్లిప్స్ యాడ్ చేశాను అంతే. సో చూసారు కదా, ఇంకా అంటే నిన్న ఇల్లు క్లీన్ చేసేసుకున్నామండి. నిన్న ఆంటీ వచ్చి ఇల్లు క్లీన్ చేశారు, అంటే ఇల్లు తుడిపిచ్చేసాను అనమాట. అంటే ఈరోజు వెళ్దామని అనుకున్నాము, కంపల్సరీ ఎట్లాగైనా వెళ్ళాలి ఈరోజు అని అనుకున్నాము, అందుకోసం అని చెప్పేసి. ఇక్కడ చూసారా, మరి యోగాడు నేను డ్రెస్ వేసుకుంటే వాడు ఎక్కడికి వెళ్తున్నాను అని చెప్పేసి మొత్తం నా చున్నీ పట్టుకొని లాగుతూనే ఉన్నాడు అనమాట. అంటే వాడిని తీసుకెళ్తామా లేదా అని వాడి టెన్షన్. అంటే యాక్చువల్గా ఇద్దరమే ఉంటాం కాబట్టి కంపల్సరీ ఒకరు ఉండాల్సి వస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు మా ఆయన చూసుకుంటున్నాడు, మిగిలిన టైంలో నేను చూసుకుంటాను. సో ఇద్దరం బయటికి వెళ్ళి అయితే చాలా రోజులు అవుతుందన్నమాట. సో ఎందుకంటే వీడు ఉంటాడు కాబట్టి కంపల్సరీ ఉండాలి కదా ఒకరం. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, ఇంకా దేవుడికి దీపం పెట్టేశాను అనమాట. దీపం పెట్టేసి ఇంకా మొక్కుంటున్నాను వెళ్ళొస్తామని చెప్పేసి. సో ఇక్కడ చూసారు కదా, వాడు అసలు నా చున్నీ వదలడండి, వేసుకుంటే ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటాడా, మరి చున్నీతో ఆడతాడా తెలియదు కానీ. సో అదనమాట. ఇంకా వాడిని కూడా తీసుకొని వెళ్ళామండి, ఎందుకంటే ఇంకా ఇద్దరమే ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి. అంటే లోకల్ అయితే నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చేదాన్ని, బట్ నాన్ లోకల్ కదా, సో ఇద్దరం వెళ్ళాలి. సో ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ సన్లైట్ మొహం పైన పడితే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. సో మేము నైన్ కల్లా స్టార్ట్ అయిపోయాము. అంటే ఇంకా దగ్గరే అండి, మాకు థర్టీన్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. సో ఇక్కడ లిఫ్ట్ దగ్గరకు వచ్చి నేను వెయిట్ చేస్తున్నాను, మా హస్బెండ్ వచ్చేసి లాక్ వేస్తున్నాడు, ఎందుకంటే ఇక్కడ రియోగాడు వేయనిస్తలేడు నన్ను, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆయన వేసేస్తా అంటే నేను ముందు వచ్చాను. సో ఇక్కడ చూసారు కదా, మా ఆయనను కూడా రానివ్వట్లేదు, అంటే చెప్పులు వేసుకుంటున్నాం కదా ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పేసి వాడి టెన్షన్ అనమాట. సో ఇంకా లిఫ్ట్లోకి వెళ్ళిన తర్వాత అమ్మాయి ఇంకా నన్ను కూడా తీసుకొని వెళ్తున్నారులే అని చెప్పేసి రిలాక్స్ అయిపోతాడు. సో నిజంగా అండి, చాలామంది పెట్ అంటారు కానీ అసలు అది పెట్లా ఉండదండి. మనం పెంచుకుంటుంటే ఇంట్లో ఒక మనిషిలానే ఉండాల్సి వస్తుంది అనమాట. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, మనం హ్యాపీగా ఉంటే వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అంటే నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ చెప్తున్నాను. సో తను హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒకవేళ మేము ఎప్పుడైనా కొంచెం బాధలో ఉన్నా కూడా, నేను ఎప్పుడైనా హెల్త్ బాగలేక పడుకున్నా కూడా చాలా బాగా అర్థం చేసుకుంటున్నాడండి. అంటే లైక్ ఇంట్లో ఉంటాం కదా, సో బాధపడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అసలు సతాయించడు, వాడిది వాడే ఆడుకుంటాడు, ఇంకా కొద్దిసేపు పడుకుంటాడు, లేస్తాడు. సో మళ్ళీ మనం లేచిన తర్వాత మంచిగా మన దగ్గరకు వస్తాడనమాట. సో ఆ హ్యాపీనెస్ అనేది వేరేలా ఉంటుందండి నిజంగా.
చాలా విశ్వాసం అని అంటారు, బట్ నేను లైవ్లో చూస్తున్నాను వాడికి ఎంత అంటే మా పైన ప్రేమ. ఎప్పుడైనా శ్యామ్ కూడా బయటికి వెళ్ళి వస్తాడు కదా, ఇంకా రాగానే వాడు అసలు వెళ్తూనే ఉంటాడు, ఆయన పైకి వెళ్తూనే ఉంటాడు. సో అంటే బయట నుంచి ఎంత స్ట్రెస్తో ఇంటికి వచ్చినా కూడా వాడిని చూడగానే ఒక రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. సో నేను కూడా ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళి వస్తాను కదా, సో నేను వెయిట్ చేస్తాను అనమాట. వాడు మన దగ్గరికి ప్రేమగా వస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ మూమెంట్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను. రాగానే ఫస్ట్ వాడిని హగ్ చేసుకొని, వాడిని చూసుకొని, ఎత్తుకొని, కాసేపు ఆడుకొని ఇంకా మళ్ళీ వేరే పనిలోకి వెళ్ళిపోతాను అనమాట. సో అట్లా ఉంటుంది లవ్ అనేది. సో చాలా హ్యాపీగా రిలాక్సింగ్గా ఉంది మాకైతే. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. రామారెడ్డి అండి యాక్చువల్గా చాలా మందికి తెలిసే ఉంటుంది, అంటే చాలా ఫేమస్ అండి టెంపుల్. కాలభైరవ స్వామి టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అనమాట. ఇక్కడికి లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా, నాకు తెలిసి two months back three months back hero Srikanth గారు కూడా వచ్చారు, ఇక్కడికి విజిట్ చేశారు. సో చాలా ఫేమస్ అనమాట టెంపుల్ వచ్చేసి. యాక్చువల్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నాకు ఇలా పల్లెటూళ్ళలో ఇల్లులు అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగా అనిపిస్తుంది. అంటే పొద్దు పొద్దున్నే అందరు మంచిగా ఎండకి కూర్చొని మాట్లాడడం కానివ్వండి, పని చేసుకోవడం కానివ్వండి, అసలు భలే ఉంటుంది కదా. సో అదే చూసి చూపిస్తున్నాను అనమాట. నేను మా ఆయన చెప్ మా ఆయనతో చెప్తున్నాను, ఇలా ఇల్లు ఉంటే బాగుంటుంది, ఇట్లా మంచి అనిపిస్తుంది కదా అని చెప్పేసి. సో ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. సో ఫైనల్గా రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి టెంపుల్ అండి, రామారెడ్డి దగ్గర ఉంటుంది, ఇసన్నపల్లి అనుకుంటా విలేజ్ వచ్చేసి. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. యాక్చువల్గా ఇది రోజు మండే, మేము ఈరోజు మండే మార్నింగ్ వెళ్ళాము. సో ట్యూస్డే రోజు, సాటర్డే రోజు అనుకుంటా, ఈ టూ డేస్ ఎక్కువ జనాలు ఉంటారు. సో రేపు వెళ్దాం అనుకున్నాం కానీ చాలా జనాలు ఉంటారు, that Rio ఉన్నాడు కదా, మళ్ళీ ఎక్కువసేపు వాడు ఉండలేడు అని చెప్పేసి ఇంకా ఈరోజు తొందరగా వెళ్ళి రావచ్చు అని చెప్పేసి అనుకున్నాము, వచ్చేసామన్నమాట. సో ఇంకా చాలా ఫైనల్గా చూస్తే <laughs> రియోని కూడా టెంపుల్కి ఫస్ట్ టైం టెంపుల్ విజిట్ అనమాట వాడు. సో యాక్చువల్గా ఇక్కడ భైరవ స్వామి అంటేనే మనకి భైరవుడు ఉంటాడు కదా. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వాడిని ఫస్ట్ టైం టెంపుల్కి తీసుకెళ్ళడం, దట్టు భైరవ స్వామి టెంపుల్కి తీసుకెళ్ళడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ చూసారు కదా, అది భోజనశాల. సో అక్కడ భోజనాలు కూడా పెడతారండి, ట్యూస్డే అనుకుంటా నాకు తెలిసి, నాకు అంత కరెక్ట్గా తెలీదు. సో అక్కడ భోజనాలు కూడా పెడతారు, అంటే ఎక్కువ జాతర అయినప్పుడు కానివ్వండి, లేదంటే ఏదో వీక్లీ వన్స్ అనుకుంటా, సో అట్లా పెడతారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఆయన సారీ కొబ్బరికాయ తీసుకోవడానికని వెళ్ళాడు. సో లోపలికి వెళ్ళాక అసలు ఈరోజు చాలా తక్కువ జనాలు ఉన్నారండి, చాలా ప్రశాంతంగా కూర్చున్నాం కాసేపు, మంచిగా అనిపించింది. సో ఇక్కడ చూసారు కదా, అందరూ ముడుపులు అన్నీ కట్టారనమాట. సో ఇక్కడ ఈ చెట్టు నాకు భలే నచ్చింది అనమాట. అంటే నేను ఇంతకుముందు వెళ్ళాను టెంపుల్కి, బట్ అప్పుడు చాలా జనాలు ఉన్నారు, అంత క్లియర్గా చూడలేదు. ఈరోజు చాలా అంటే తక్కువ జనాలు ఉన్నారు కాబట్టి చాలా టైం స్పెండ్ చేసాం, మంచిగా చూసామన్నమాట. సో చూసారు కదా భైరవ స్వామికి ఇంకా అలంకరణ జరగలేదండి. సో అందుకే అలా ఉన్నారు. బట్ ఇంకా అలంకరణ చేస్తారు, ఇంకా చాలా బాగుంటుంది. అంటే ట్యూస్డే రోజు చేస్తారు కావచ్చు, నాకు తెలీదు. సో భైరవ స్వామి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను నేను కూడా. సో చూసారు కదా ఇక్కడ వచ్చేసి ఇంకా రియో గాడు అక్కడ ఎందుకు ఎత్తుకున్నా నేను, వదిలేయచ్చు కదా అనుకోవచ్చు. బట్ అక్కడ చాలా కోతులు ఉన్నాయి, అలాగే ఇంకా స్ట్రీట్ డాగ్స్ కూడా ఉన్నాయి. సో మళ్ళీ ఎందుకు కరిస్తే మళ్ళీ ఇంకా హాస్పిటల్ చుట్టూ తీసుకొని వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఎత్తుకొనే ఉన్నానండి. అక్కడ కోతులు వస్తుంటే నాకు అది చాలా భయం వేసింది, వాడి పైకి ఎక్కడొస్తాయో అని చెప్పేసి. సో ఇంకా ఇంకా దర్శనం అయిపోయింది. లోపల అర్చన చేయించుకున్నాము. అర్చన చేయించుకొని ఇంకా ఎనిమిది ప్రదక్షిణాలు చేయమని చెప్పారు పంతులు గారు. సో ప్రదక్షిణాలు చేసి ఇంకా అర్చన చేయించుకున్నాం. ఇక్కడ చూసారా నేను కూర్చున్నాను కానీ పక్కన అన్ని కుక్కలు ఉన్నాయని చెప్పేసి ఫుల్ భయం వేస్తుంది నాకు. అంటే అఫ్కోర్స్ ఆ డాగ్స్ ఏమనవు, బట్ వీడు అరిచినా అవి అరిచినా కూడా కోతులు ఉన్నాయి సో అని భయం వేసింది. ఇంకా మా ఆయన ఒకసారి పట్టుకున్నాడు అనమాట. సో ఇక్కడ చూసారు, అయినా కూడా నా చున్నీని వదలట్లేడు వాడు. సో చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించిందండి. మంచిగా అన్ని దర్శనాలు చేసుకున్నాము. ఇంకా కొంచెం కొబ్బరికాయ తినేసి ఇక్కడ చూసారు కదా అన్నీ ఉన్నాయి డాగ్స్ అక్కడ. సో అది చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అక్కడ భైరవుడు ఉన్నాడు, భైరవుడు పక్కనే మన వానరుడు కూడా ఉన్నారనమాట. సో చూసారు కదా భలే అనిపించింది నాకు. అంటే అవి మనల్ని ఏమనవు, బట్ మనకే కొంచెం భయం వేస్తుంది కదా, సో అదనమాట. సో ఫైనల్గా ఎప్పటి నుండో అనుకుంటున్నా మొక్కు తీరిపోయింది, అంటే వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను. సో ఈరోజు టైం వచ్చింది, వెళ్ళాము. అండ్ ఇక్కడ భైరవ స్వామి దగ్గర మనకి ఫేమస్ పాదాలు ఇస్తారండి, పాదుకలు ఉంటాయి భైరవ స్వామి. సో అవి అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి అక్కడ బొట్టు ఉంటుంది కదా, అది పెట్టి మనకి ఇస్తారు. సో అది పెట్టుకుంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, మా ఆయనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. అవి లేవు అని చెప్పేసి మెయిన్గా వాటి కోసం అని కూడా ఒక రీజన్ వెళ్ళడానికి. ఇంకా చూసారు కదా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్ అంతా చూపిస్తున్నాము. సో చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్. ఇక్కడ చాలా రకాల పూజలు జరుగుతాయి, అభిషేకాలు జరుగుతాయి. అసలు మంచి శివరాత్రి అప్పుడు కూడా చాలా ఘనంగా చే చేస్తారంట ఇక్కడ. సో అక్కడ వెనక నాకు చూసుంటే మీరు ఫ్లెక్సీలో రాసింది కదా లాస్ట్ ఇయర్ అవన్నీ చేశారు. సో చాలా బాగుంటుందండి. ఇంకా అసలు అంటే చాలా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి ఇక్కడ. అంటే నైట్ కొంతమంది వచ్చి పడుకుంటారు కదా, అలా కూడా ఉన్నాయి. బయట లోపల కూడా కొన్ని రూమ్స్ ఉన్నాయి. నేను ఇంకా మొత్తం చూడలేదు, ఎందుకంటే అక్కడ చెప్పాను కదా అన్ని డాగ్స్ అవన్నీ ఉన్నాయని చెప్పేసి. ఇంకా వాడేమో రియో భయపడుతున్నాడు అనమాట వరుస్తుంటే, ఇంకా అందుకోసం అని చెప్పేసి వచ్చేస్తున్నాము. సో చూసారు కదా ఇంకా దర్శనం అయిపోయింది. మరి రియోగాడు కూడా మంచిగా బొట్టు పెట్టుకున్నాడు, దండం పెట్టుకున్నాడు. ఈరోజు ఏంటో గుడిలోకి వెళ్ళిన తర్వాత గుడ్ బైలా ఉన్నాడు, అంటే చెప్పిన మాట విన్నాడు అనమాట. బొట్టు పెట్టుకోమంటే పెట్టుకున్నాడు. దేవుడితో ప దేవుడితో అదేమంటే శటగోపం నెత్తిపైన పెడతారు చూడండి, అది కూడా పెట్టించాను పంతులతో. పంతులు కూడా చాలా నవ్వాడు అనమాట, బాగుంది మీ డాగ్ అని.
సో బాగా భలే హ్యాపీగా అనిపించిందండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత యాక్చువల్గా చేతి కట్టుకోనికి అని చెప్పేసి నాకు ఇట్లాంటి థ్రెడ్స్ అంటే చాలా ఇష్టం. సో కట్టుకుందామని ఆ రెడ్ అండ్ ఎల్లో కలర్ది ఉంది కదా, అదొకటి తీసుకున్నాను. సో అండ్ ఇంకా ఇక్కడ చూసారు కదా ఓపెన్ ప్లేస్ ఎంత ఉందో, కార్ పార్కింగ్కి కానివ్వండి, అసలు ఏదైనా జాతర అయినా కూడా చాలా జనాలు పట్టేంత ప్లేస్ ఉంది ఇక్కడ. సో అదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అన్ని ఫ్లెక్సీలు ఉన్నాయన్నమాట, అంటే ఎవరైనా వచ్చి ఉంటారు నాకు తెలిసి. సో అక్కడ రథాలు ఉన్నాయి కదా, ఆ రథాలు కూడా ఊరేగింపు చేస్తారు. అది ఎప్పుడు చేస్తారు అనేది నాకు కరెక్ట్గా తెలీదు. నా అంత యాక్చువల్గా రథాల రామారెడ్డి అంటారండి ఈ ఊరిని అయితే చాలా. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇవి తీసుకుంటున్నాం అనమాట. కొన్ మాకు మళ్ళీ ఇంక ఇక్కడ శివుడికి రుద్రాక్షలు తీసుకున్నామండి. అంటే కార్లో శివుడు ఉన్నారు, బట్ అక్కడ రుద్రాక్షలు లేవని చెప్పేసి రుద్రాక్షలు కూడా తీసుకున్నాము. సో ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు నేను ఇది పట్టుకున్నాను కదా, ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. యాక్చువల్గా చేతి కట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఇట్లాంటిది. అదే అందుకే చూపిస్తున్నాను అనమాట. మొన్నే మా ఆయనతో అన్నాను ఇది ఇట్లాంటిది నాకు కావాలి, ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి. లక్కీగా ఇక్కడ కనిపించింది. చూసారు కదా, చాలా బాగుంది కదా, చేతి కట్టుకుంటే భలే అనిపిస్తుంది. అంటే ఇష్టం అండి, ఏదో దేనికోసమో కట్టుకోవాలని కాదు, జస్ట్ అది కట్టుకుంటే మంచి అనిపిస్తుంది అనమాట. నాకు పెళ్ళికి ముందు నాకు చేతికి ఏదో ఒకటి కంపల్సరీ కట్టుకునేదాన్ని. సో ఇది కట్టుకుందామని ఎంతో ఆశగా తీసుకున్నాను. బట్ అది తీసుకునేటప్పుడు అక్కడ పంతులు గారు ఏమన్నారంటే, లేదు అది యాక్చువల్గా చేతికి కట్టుకోకూడదు, మెడలో వేసుకోవాలి అని చెప్పేసి అన్నారు. మెడలో వేసుకోవచ్చు, లేదంటే భుజానికి కట్టుకోవాలి, చేతికి కట్టుకోకూడదు అని చెప్పేసి అన్నారనమాట. అందులో ఏవో మూలికలు ఉంటాయంట. సో చేతికి నడుముకి కట్టుకోరాదు, జస్ట్ మెడలో వేసుకోవచ్చు, అలాగే ఇంకెక్కడ భుజానికి కట్టుకోవచ్చు అని చెప్పారనమాట. బట్ ఒకటైతే తీసుకున్నాను, ఎంతకైనా మంచిదని చెప్పేసి. సో ఇక్కడ మా ఆయన దర్శనం బాగా జరిగిందని చెప్తున్నాడు. ఇంకా మరియు వాడైతే మంచిగా పడుకున్నాడు అనమాట. వాడికి పాపం అలసిపోయాడు, పడుకున్నాడు. ఇంకా వెళ్ళిపోతున్నామండి ఇంటికి. దర్శనం అయితే బాగా జరిగింది, మంచిగా జరిగింది అనుకున్నట్టుగా వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.